అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజుతో మనకు వాలంటీర్ల వ్యవస్థ రెన్యువల్ అనేది ముగుస్తుందన్నమాట. అంటే వాలంటీర్లను 1 ఇయర్కు 1 ఇయర్కు మనకు రెన్యువల్ అయితే చేయాలన్నమాట. ఇక ఈ తేదీనైతే రెన్యువల్ డేట్ కూడా ముగుస్తుందన్నమాట. ఇక మనకు రెన్యువల్ కూడా చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా మనకు రాజీనామా చేయని వారి కోసం ఒక అంటే ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వారిని మనకు సెలెక్ట్ చేసుకోవడానికి ఒక లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. ఆ లిస్టులో మీరు పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే మనకు ఇక వాలంటీర్ల పరిస్థితి ఏంటి, ఇక రెన్యువల్ ఎప్పుడు చేస్తున్నారు, ఇక విధుల్లోకి ఏ తేదీ నుంచి తీసుకోబోతున్నారు అనే వివరాలన్నీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించింది. ఇక మన cm Chandrababu Naidu గారు ఏం చెప్పారనే వివరాలు కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక చివరి వరకు చూడడమే కాకుండా తప్పకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి ఇప్పుడే వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ, బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి రాజీనామా, అలాగే రాజీనామా చేసిన చేయని వాలంటీర్లకు సంబంధించి రోజుకొక మాట వినిపిస్తూనే ఉందన్నమాట. ఈ నేపథ్యంలో వాలంటీర్లు అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇక మాకు ఇంతకీ ఉద్యోగం ఉందా లేదా, రాజీనామా చేసిన వారి పరిస్థితి ఏంటి, చేయని వారి పరిస్థితి ఏంటి అనే వివరాలు అయితే వారికి తెలియక తికమక పడుతూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి రాజీనామా చేయని వాలంటీర్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక రాజీనామా చేసిన వారిని అయితే పక్కన పెట్టేసినట్టని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి రాజీనామా చేసిన వారైతే మనకు ఇంకా అవసరం లేదనే ఉద్దేశంలోనే ప్రభుత్వం అయితే ఉంది. కాబట్టి రాజీనామా చేసిన వారైతే పక్కన ఉండాలి. ఇక రాజీనామా చేయకుండా ఎవరైతే కొనసాగుతూ ఉన్నారో ఎవరైతే ఇంకా రాజీనామా చేయనటువంటి వాలంటీర్లు ఉన్నారో వారైతే తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఈ రోజుతో వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి రెన్యువల్ అనేది చేయాలన్నమాట. అంటే గడువు అయితే ముగుస్తుంది అనమాట. సంవత్సరానికి గడువు అయితే ముగుస్తుంది. సంవత్సరం సంవత్సరము కూడా ఈ యొక్క వాలంటీర్ల ఉద్యోగాలను రెన్యువల్ చేసి మనకు ఈ ఒక వారికైతే మనకు ఉద్యోగ భద్రత అయితే కల్పించేవారు. ఈ నేపథ్యంలో మనకు ఈ రోజుతో అయితే ఈ వాలంటీర్ల వ్యవస్థ గడువు అయితే ముగుస్తుంది. తర్వాత మళ్ళీ కూడా రెన్యువల్ చేస్తేనే మనకి వాలంటీర్ల వ్యవస్థ ఉంటుంది. ఒకవేళ రెన్యువల్ చేయకపోతే కనుక ఈ వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టేసినట్టని చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ వినిపిస్తున్నటువంటి మాట ఏంటంటే మనకు ఇప్పటికే వాలంటీర్ల మీద అనేక రూమర్స్ అయితే ఉన్నాయి. అంటే గత ప్రభుత్వంలో వాలంటీర్లుగా పెట్టారు కాబట్టి అందరూ వైసీపీ కార్యకర్తలనే వాలంటీర్లుగా నియమించుకున్నారు. ఇక వారైతే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు గ్రామాలలో అందరి డేటా తీసుకుని వారు ఇష్టం వచ్చినట్టు చేయడం జరిగిందని కూడా గతంలో ఎన్నో సందర్భాల్లో మనమైతే వినడం అయితే జరిగింది. ఇక రీసెంట్గా కూడా మనకు వాలంటీర్ల వ్యవస్థ వల్లే మనకు ఇబ్బందులు ఎదురయ్యాయని కూడా గత ప్రభుత్వంలోని వారు కూడా చెబుతూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు వాలంటీర్ల వల్ల గ్రామంలో ఉన్నటువంటి నాయకులకు అలాగే ఎవరైతే మనకు మిగిలినటువంటి వారు ఉంటారో వారికైతే విలువ లేకుండా నేరుగా ప్రజలకే మనకు పథకాలు వెళ్ళిపోవడం వల్ల నాయకులకు గుర్తింపు లేదనే మాట కూడా ఉందన్నమాట. ఇది ఎక్కడైనా కూడా వినిపిస్తున్నటువంటి మాట. ఈ నేపథ్యంలోనే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుందనమాట. ఇక దీనిపైన ఎంతో మంది వ్యతిరేకమైనటువంటి, అంటే వాలంటీర్ల వ్యవస్థ ఉండకూడదు, ఈ వాలంటీర్ల వల్ల ఎటువంటి ఉపయోగం అయితే లేదు, ఈ వాలంటీర్లను కొనసాగించడం వల్ల నష్టమే ఉంటుంది తప్ప ప్రభుత్వానికి లాభం ఉండదనేసి మనకు ఎంతో మంది అయితే మనకు చెప్తూ ఉన్నారనమాట ప్రభుత్వానికి. ఇక కొంతమంది బహిరంగంగానే మనకు ప్రకటనలు కూడా చేయడం జరిగింది. కావున ఈ నేపథ్యంలోనే మనకు వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారిందనమాట. ఎక్కడా కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే మన cm Chandrababu Naidu గారు ఈ వాలంటీర్లను తప్పకుండా కొనసాగిస్తాం అంటే అక్కడ వచ్చిన మాట ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామన్నాము, కానీ మనకు గతంలో పనిచేసినటువంటి వాలంటీర్లనే కొనసాగిస్తామని చెప్పలేదని కూడా అనడం అయితే జరిగిందనమాట. ఈ విషయాన్ని కూడా మన వాలంటీర్ సోదరులు సోదరీమణులు అయితే గుర్తించాలి. ఇక అంతేకాకుండా మనకు ఇప్పుడైతే మనకు ఒక కొత్త వాదన అయితే తెరపైకి వచ్చిందనమాట. ఇక ఈ వాలంటీర్లగా ఎవరైతే రాజీనామా చేయని వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏదైనా స్కిల్స్ నేర్పించి, అంటే స్కిల్ డెవలప్మెంట్ అనేది పెట్టడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాజీనామా చేయని వంటి వారు ఉన్నారో 1,90,000 మంది వరకు ఆ వాలంటీర్లందరికీ కూడా మనకు ఏదైనా స్కిల్స్ నేర్పించి వారిని ఈ వాలంటీర్లుగా కాకుండా వేరొక ఏదైనా ఉద్యోగంలోకి వారిని పంపించే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా చెబుతూ ఉన్నారు. ఇక కొంతమంది చెబుతున్నటువంటి మాట ఏంటంటే అదేనండి, వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసేసి వ్యవస్థను పక్కన పెట్టేసి ఎవరైతే రాజీనామా చేయకుండా వాలంటీర్లు ఉన్నారో వారికి స్కిల్ సెంటర్లలో వాళ్ళకు స్కిల్స్ అనేటివి నేర్పించి ఏదో ఒక పని మీద వారికి అవగాహన అనేది చేయించి తర్వాత వారికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారని కూడా చెబుతూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా రేపు మన cm Chandrababu Naidu గారు ఈ వాలంటీర్లకు సంబంధించి ఆయన ఏ విషయాన్ని వెల్లడిస్తారనేది అందరికీ కూడా ఉత్కంఠగా ఉంది. రేపు అంటే ఈ రోజుతో గడువు కూడా పూర్తి అయిపోయింది కాబట్టి వాలంటీర్ల వ్యవస్థకి ఇక రెన్యువల్ చేస్తేనే వాలంటీర్ల వ్యవస్థ ఉంటుంది, లేకపోతే వాలంటీర్ల వ్యవస్థ అనేది ఉండదు. కాబట్టి ఇక మన cm Chandrababu Naidu గారు రేపు ఏమి మాట్లాడతారు ఈ యొక్క వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి? వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారా, లేకపోతే వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసి రాజీనామా చేయనటువంటి వాలంటీర్లను స్కిల్స్ నేర్పించి వారికి ఏదైనా వేరే ఉద్యోగాలను ఇప్పిస్తారా అనేది కూడా ఇక్కడ చూడాల్సిన అంశం అండి. ఇక ఏదేమైనా కూడా వాలంటీర్లకు సంబంధించి పలు రకాలుగా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రేపు మన cm Chandrababu Naidu గారు అధికారికంగా చేసే ప్రకటన కోసం అయితే మనందరం కూడా ఎదురు చూడాలి. వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా లేదా అనేది రేపైతే మనకు తెలుస్తుంది అనమాట. రెన్యువల్ చేస్తే ఉన్నట్టు, ఒకవేళ రెన్యువల్ చేయకపోతే వాలంటీర్ల వ్యవస్థను పూర్తిగా తీసేసినట్టే అనమాట. మనకు గతంలో కూడా ఎన్నో రకాలుగా వార్తలు వచ్చాయి, కానీ మనకి ఇప్పుడు మన సీఎం గారు ఏం చేస్తారనేది చూడాలి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్, తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇది అప్డేటు.